Hi, welcome to my channel Nag Vlogs. Lung క్యాన్సర్ను పొగ త్రాగే వారిలో వచ్చే జబ్బుగానే చాలా కాలంగా భావిస్తున్నారు. కానీ ఇది ఇప్పుడు పొగ అలవాటు లేని వారిలోనూ ఎక్కువవుతుంది. దీనికి గాలి కాలుష్యం, ఇతరత్రా పర్యావరణ అంశాలు దోహదం చేస్తున్నట్లు National Institute of Health, University of California తాజా అధ్యయనంలో బయటపడింది. లంగ్ క్యాన్సర్తో ముడిపడిన డిఎన్ఏ మార్పులకు ఆరుబయట నుసి పదార్థ ప్రభావానికి బలమైన సంబంధం ఉంటున్నట్లు విస్తృత జన్యు అధ్యయనంలో తేలింది. అలాగని వాయు కాలుష్యంతో నేరుగా ఊపిరితిత్తి క్యాన్సర్ వస్తుందని కాదు, కానీ క్యాన్సర్ తలెత్తడానికి ఇది దోహదం చేస్తున్నట్లు అధ్యయన ఫలితాలు సూచిస్తున్నాయి. ఎంత ఎక్కువగా వాయు కాలుష్యానికి గురైతే అంత ఎక్కువగా ఊపిరితిత్తి కణితి డిఎన్ఏలో మార్పులు చెందుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. పొగ త్రాగడంలో ముడిపడిన డిఎన్ఏ మార్పులే వాయు కాలుష్య ప్రభావంతోనూ తలెత్తుతుండటం గమనార్హం. వాయు కాలుష్యం అధికంగా ఉండే ప్రాంతాల్లో నివసించే వారిలో TP53, EGFR మార్పులు మరింత ఎక్కువగా ఉంటున్నట్లు బయటపడింది. ఈ లంగ్ క్యాన్సర్కు సంకేతాలైన ఇవి SBS4 DNA మార్పులతో ప్రేరేపితమవుతుంటాయి. వాయు కాలుష్యం ఎక్కువగా ఉండే చోట్ల నివసించే వారిలో SBS4 ముద్రలు 4 రెట్లు అధికంగా ఉంటున్నట్లు బయటపడింది. నిజానికి లంగ్ క్యాన్సర్కు వాయు కాలుష్యం దోహదం చేస్తున్నట్లు శాస్త్రవేత్తలు చాలా కాలంగా భావిస్తున్నారు. కానీ పొగ త్రాగడం, ఇతరులు వదిలిన పొగతో పోలిస్తే గాలిలోని నుసి పదార్థం ఎంతవరకు దోహదం చేస్తుందనేది ఖచ్చితంగా తెలియదు. ఈ నేపథ్యంలో తాజా అధ్యయనం జన్యు మార్పుల ఆధారంగా వాస్తవ పరిస్థితిని కళ్లకు కట్టింది.